నమస్తే ఫ్రెండ్స్, జున్ను చేసే విధానం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బెల్లం పొడి తీసుకోవాలి. జున్ను పాలు తీసుకోవాలి. ఈ పాలు అయితే చాలా చిక్కగా ఉన్నాయి. ఒక టీ గ్లాసుడు అయితే పాలు వేసాను. ఒక ప్యాకెట్ మామూలు పాలు వేసుకోవాలి. అలాగే సొంటు, మిరియాలు, ఇలాచి పొడి చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్. ఈ బెల్లం అంతా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. జున్ను చేయడం కోసం కుక్కర్ని పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత జున్ను పాలు పెట్టుకుని జున్ను ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టకూడదు. విజిల్ పెట్టకుండా జున్ను ఉడికించుకోవాలి. చూడండి, జున్ను అయితే మంచిగా కుక్ అయింది. జున్నుని చేసిన వెంటనే తినకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ జున్నుని ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, జున్ను అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ సూపర్ ఉంది. ఈ జున్నునైతే ఇలా కేక్లా కట్ చేసుకుని తినేయడమే. సూపర్ టేస్ట్ ఉంది జున్ను అయితే. అలాగే ఈ జున్ను రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.